Welcome to our channel. నేను మీ ప్రశాంత్. నిన్న ఏపీలో కొన్ని కార్యక్రమాలకైతే మోదీ గారు వచ్చి అక్కడ ప్రారంభోత్సవం అయితే చేయడం జరిగింది. అయితే మరి అక్కడ కూటమి ప్రభుత్వం లీడర్స్ కూడా మోడీ గారిని అయితే కలవడం జరిగింది. మరి అక్కడ మోదీ గారు లోకేష్ గారితో అసలు ఇంతకీ ఏం మాట్లాడారు, అక్కడ కాన్వర్జేషన్ అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, నిన్న చూసినట్లయితే కనుక మోదీ గారిని కూటమి ప్రభుత్వం లీడర్స్ అయితే కలవడం జరిగింది. అందులో లోకేష్ గారు కూడా అయితే కలవడం జరిగింది. అసలు అక్కడ మోదీ గారు లోకేష్ గారు ఏం మాట్లాడుకున్నారు, ఏం జరిగింది మేడం?
అంటే మోదీ గారి మధ్యన ఎస్పెషలీ ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేక ప్రేమను కనపరుస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూటమిగా ఏర్పడ్డాక ఏది తెలుగుదేశం, జనసేన, బీజేపీ వీళ్ళ మధ్య సఖ్యత పెరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చొరవ కావచ్చు, పురంధేశ్వరి గారు కావచ్చు, అందరూ కలిసి బీజేపీని ఈ పార్టీలతో కలపడంలో ప్రధాన పాత్ర పోషించారు. తర్వాత ఇటీవల జనసేన మన పవన్ కళ్యాణ్ వెళ్ళి కలిశారు. సరే, బాబు గారు రెగ్యులర్ వెళ్తారు, వెళ్ళి నిధులు తీసుకొస్తారు, అది ఆయన పని. ఆయన ఒక సీఈఓగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వెళ్ళి ఏం కావాలో తీసుకుని వస్తూ ఉంటారు. అందుకని ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లే. ఆయన ఎప్పుడు ఏం కావాలో వెంటనే వెళ్ళి టక్కున వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. ఆయనకి వేరే పనే ఉంది అంటే రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టడం తప్ప సొంత ఎజెండాలు ఏమి ఉండవు కదా. నా మీద ఆ కేసు ఉందండి, నా మీద ఈ కేసు ఉందండి, కొంచెం మీరు చూసుకోండి అని రిక్వెస్ట్ చేయక్కర్లేదు కదా. మా రాష్ట్రానికి ఇవి కావాలి, మీరు ఇస్తేనే మేము ఇది చేయగలం అని ఆయన గట్టిగా అడగగలరు. జగన్మోహన్ రెడ్డి కాదు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును
అందుకని ఆ ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో గెలిచాడు. ఆ ప్రత్యేక హోదాని చాప చుట్టూ ఎక్కడో పడేశాడు అరేబియా మహాసముద్రంలో. అలా అలా కాదు కదా. ఈయన పోలవరం అనుకున్నారు, పోలవరం పనులు మొదలయ్యాయి, అమరావతి రాజధాని, దానికోసం నిధులు తీసుకురాగలిగారు. ఎన్ని ప్రాజెక్ట్స్ అండి ఇవాళ నిన్న చూసుకుంటే మన ఆయన శంకుస్థాపనకే వచ్చారు, రెండు లక్షల కోట్లు ఒకటి. తర్వాత ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్భై ఏడా ఒక వెయ్యి ఆరు వందల డెబ్భై ఏడు కోట్లతో ఇంకో ప్రాజెక్టు.
అవును
మొత్తం ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఒకదానికి, ఇరవై ఆరు వేల ఉద్యోగాలు ఒకదానికి,
అబ్బో బాబు.
ఇట్లా వీటికి ఈ శంకుస్థాపన కోసం వచ్చారు ఆయన. కాబట్టి నిన్న మోదీ గారు వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, లోకేష్ గారు అంటే వీళ్ళందరూ కూడా మోదీ గారు గ్రీన్ రూమ్లో ఉంటే వెళ్ళి కలిశారు. అందరూ నమస్కారం చేస్తే ఆయన ప్రతి నమస్కారం చేయకుండా ముందు లోకేష్ అక్కడ ఉంటే లోకేష్ దగ్గరికి వెళ్ళారు. లోకేష్ నమస్కారం పెట్టగానే, ఏంటి లోకేష్ గెలిచాక నువ్వు నన్ను వచ్చి కలవలేదు ఆరు నెలలైనా అని అడిగారు చమత్కారంగా.
ఓకే.
అని ఎందుకు రా వచ్చి కలు నీ కుటుంబంతో అని అడిగారు.
అంటే లోకేష్ వెంటనే తప్పకుండానండి త్వరలో వచ్చి కలుస్తాను అన్నారు. అంటే ఇక్కడ మనకి ఏం చెప్పాలి మనం అంటే, లోకేష్ తన ప్రెజెన్స్ని చూపించుకోగలిగాడు. తను చేస్తున్న పని ద్వారా ఒక IT మినిస్టర్గా, ఒక విద్యాశాఖ మంత్రిగా తనేమిటి అనేది ఒక కేంద్రం దృష్టికి వెళ్ళేలాగా, ఒక ప్రధానమంత్రి దృష్టికి వెళ్ళేలాగా చేసుకోగలిగాడంటే ఆయన పనితీరు మెరుగ్గా ఉంది, బాగుంది అనేది మనకి ఇక్కడ తేటతెల్లం అవుతుంది.
అది
ఆ మాట అంటూ ఆయన చంద్రబాబు నాయుడు కేసు చూశారు ఇందాక మనం చెప్పుకున్న దానికి. అంటే అందరూ ఒక నిమిషం ఆశ్చర్యపోతారు కదా ఈయన ఏం చెప్తారని, కానీ ఆయన ప్రత్యేకంగా ఇది చెప్పారు. సో ఇవాళ మనం దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే లోకేష్ మీద కేంద్రం ఒక కన్ను వేసి ఉంచింది, అంటే అతని పనితీరు మీద. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఒక ప్రత్యేక ఇష్టం ఉంది ఎవరికి, ప్రధానికి. అదేవిధంగా ఈరోజు లోకేష్ మీద కూడా ఆయనకి ఒక ప్రత్యేక శ్రద్ధ, అభిమానం ఏర్పడ్డాయి అనేది మనకి తేటతెల్లమైంది. ఇది మంచిదే కదండి. ఇప్పుడు IT అభివృద్ధి చెందుతోంది, ఇప్పుడు వైజాగ్ని IT corridor చేయాలని అనుకుంటున్నారు. విద్యాశాఖలో మనకి చాలా ఇంకా పెను మార్పులు తీసుకొస్తారు. అప్పుడు కేంద్ర సహాయం ప్రతిదానికి కావాలి, సారీ అందుకు కేంద్ర సహాయం ప్రతిదానికి కావాలి మనకి.
అవును
కాబట్టి ఇవాళ గుడ్ లుక్స్లో ఆంధ్రప్రదేశ్ ఉంది, కేంద్రం గుడ్ లుక్స్లో అనేది మనకి తేటతెల్లం అవుతుంది. ఇప్పుడు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే వెళ్ళాలండి. ఇప్పుడు కేంద్రం అనేది ఇంతకుముందు వేరు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేంద్రం ఏమిచ్చింది ఏమి ఇవ్వలేదో అందరికీ తెలుసు. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత నుంచి ఈ ఆరేడు నెలల్లో కేంద్రం ఎంత ఇచ్చింది అనేది మనం చూస్తున్నాం. అంటే ఇది వాళ్ళ బాధ్యత కాబట్టి, ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని లేని ఒక రాష్ట్రం కాబట్టి రాజధాని నిర్మాణం జరగాలి. పోలవరం కేంద్ర నిధులతోనే పూర్తవుతుంది కాబట్టి వాళ్ళు దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించారు. ఇంకా చాలా అంశాల్లో ఇప్పుడు రైల్వే జోన్స్ కావచ్చు, మరొకటి కావచ్చు, మీరు ఏది తీసుకున్నా కూడా కేంద్ర సహకారం చాలా అవసరం. అదేవిధంగా మనకి వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ కాకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు, సెయిల్లో విలీనం చేయాలని. ఇలా చాలా అంశాలు ఉన్నాయి. అంటే ప్రాంతాల వారీగా ఉండే అంశాలతోటి వాళ్ళు ప్రధానిని కలవడం, చర్చించటం, దానికి తగిన పరిష్కారాలు నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఇవాళ లోకేష్ మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టారంటే ఖచ్చితంగా లోకేష్ మంగళగిరిలో గెలవటం అనేది ఒక పెద్ద ఎత్తు అయితే, మంచి మెజార్టీతో తొంభై వేల పైచిలుకు కదా, తొంభై మూడు వేలు ఎంతో వచ్చింది.
అవును.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా మంచి మెజార్టీతోటి అక్కడ గెలిచారు, ఎక్కడ పిఠాపురంలో.
సో ఇవన్నీ కూడా రికార్డ్సే. అంటే జీరో నుంచి పవన్ కళ్యాణ్ వచ్చారు, జీరో నుంచి లోకేష్ వచ్చారు. వచ్చి వాళ్ళు అంటే ఓడిపోయాక వాళ్ళు దాన్ని వదిలేయకుండా, ఎస్పెషల్లీ లోకేష్ మంగళగిరి అభివృద్ధికి కృషి చేశారు. నేను ఓడిపోయాను కాబట్టి నాకు అవసరం లేదు ఈ నియోజకవర్గం అనుకోలే. అప్పుడు ఇంకా ఎక్కువ పని చేశాడు ఆయన. ఆ పని వాళ్ళ సత్ఫలితాలను ఇచ్చింది. అది కదా ఇప్పుడు నాయకుడు అన్నవాడు ప్రజలు నన్ను తిరస్కరించారని వెళ్ళిపోయాడు అనుకోండి, ప్రజలకే నష్టం ఉండదు, నాయకుడికే నష్టం ఉండదు.
ఇప్పటికీ కూడా ఏ నెగటివ్ లేకుండా తన కర్తవ్యం తను చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు.
ఎగ్జాక్ట్లీ, ఎక్కడా కూడా ఒక మచ్చలేదు లోకేష్ మీద ఒక మంచి అభిప్రాయం.
అవును.
ఒకప్పుడు అతన్ని బాడీ షేమింగ్ చేసిన వాళ్ళు, ఒకప్పుడు అతన్ని కించపరిచిన వాళ్ళు ఇవాళ ముక్కు నేలేసుకుంటున్నారు.
అవును.
అవునా కదా? ఎందుకంటే తను తన పని ద్వారా తనలో అందం పెంచుకున్నాడు, తన విధానాల ద్వారా తను అందరూ తన వైపు ఆకర్షితులయ్యేలాగా చేసుకుంటున్నాడు. చాలా ఒక ట్రాన్స్ఫర్మేషన్ నన్ను అడిగితే ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఇవాళ మనం లోకేష్లో చూస్తున్నాం. ఇదే కావాలండి. అంటే మనిషి ఒక జీరో నుంచి ఇవాళ ఇంత స్థాయికి వచ్చాడంటే అది తన స్వయం కృషి, ఒక పట్టుదల. సరే, తండ్రి ఎలాగ అక్కడ ఉన్నాడు, కానీ తండ్రిని గమనిస్తూ తండ్రి సహాయం లేకుండా తనంతట తాను ఎదగడం అనేది గొప్ప విషయం.
నెక్స్ట్ తండ్రి స్థాయికి కూడా రావచ్చు.
డెఫినెట్గా వస్తాడు. రెండు వేల ఇరవై తొమ్మిది లోకేష్ అని నేను ఎప్పుడో చెప్పా, ఇప్పుడు కాదు, బిగినింగ్లోనే చెప్పాను నేను. రాబోయే కాలంలో కాబోయే ముఖ్యమంత్రి అని మనం రెండు వేల ఇరవై తొమ్మిది లోకేష్ అని ఎప్పుడో చెప్పాను నేను.
అవును.
కాబట్టి అదేం పెద్ద విషయం కాదు. అంటే ఎలక్షన్స్ అప్పుడు మేబీ చంద్రబాబు నాయుడుని ముందు పెట్టి ఆఫ్టర్ విన్నింగ్ కొంతకాలం అయ్యాక డెఫినెట్గా ఈయన పగ్గాలు చే చేపడతారు. ఎవరు? లోకేష్. ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టబోయేది రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత లోకేష్ ఖచ్చితంగా.
అవును. Thank you.
Thank you.